ఆహా, అదృష్టం అంటే కన్యారాశి వారిదే. మే నెల రెండో వారంలో వీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. 14 ఏళ్ల దరిద్రం పోయి రాళ్ళు వేసిన చేతిలోనే పూలు. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మే నెల రెండో వారంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి వాతావరణమే కనిపిస్తుంది. మీరు కోరిన జీవితం మీకు దక్కుతుంది. మంచి మనసుతో చేసే ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా ఫలిస్తాయి. విందు వినోదాలలో పాల్గొని ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఆర్థికంగా లాభాలు ఉన్నాయి. గణపతి ఆరాధన శుభప్రదం. ఈ రాశి వారికి శుభ ఫలితాలు సాధించడానికి కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు ఒక స్నేహితుడిలాగా సహకరిస్తుంది. మీ పనులను ఒక క్రమశిక్షణతో కూడినటువంటి సైనికుల్లాగా పూర్తి చేయండి. ప్రారంభించిన తర్వాత చంచలత్వాన్ని జయించండి. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ సానుకూలమైన ఫలితాలు అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆయుధాలతో ముందుకు సాగాలి. ఈ రాశి వారికి ప్రతికూల ఆలోచనలు మీ యొక్క విశ్వాసాన్ని ఒక బలహీనమైనటువంటి పునాదిలాగా మార్చవచ్చు. కాబట్టి మీ మనసును మంచి ఆలోచనతో నింపండి. ఆధ్యాత్మికంగా మీ భాగ్య గురుడు ప్రభావం ఒక రక్షక కవచంలాగా మిమ్మల్ని కాపాడుతుంది. మీ ప్రయత్నాలు ఒక అద్భుతంలాగా సఫలమవుతాయి. మీకు ఈ వారం మధ్యలో మీకు ఒక గొప్ప మేలు జరుగుతుంది. బాధ్యతాయుతమైన నిరంతర సాధన ఒక అమూల్యమైన నిధిలాగా మీకు ఉపకరిస్తుంది. మీరు ఏ పని చేయాలి అని అనుకుంటున్నారు ముందుగానే ఒక స్పష్టమైన ప్రణాళికను రచించండి. మొహమాటం అనేది బలహీనత కారణంగా ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం కూడా ఉంది. వాటిలో ఎవరితో కూడా చెప్పకుండా మీరు ఏ పని చేసినా ఒక చిక్కుముడిలాగా కూడా తయారవుతుంది. మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే అది ఒక మాయలాగా తిరిగి రాదు. కాబట్టి మీ యొక్క ఆత్మీయులతో మనసు విప్పి మాట్లాడిన తరువాత అటువంటి నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారంలో ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా ఊహాత్మకంగా వేయాల్సి ఉంటుంది. తెలివిగా వ్యవహరిస్తే ప్రమాదాలు ఒక కలరా కనుమరుగవుతాయి. మీరు గొప్ప లాభాలు అందుకుంటారు. శివుని ధ్యానించడం మీకు చాలా గొప్ప జీవితానికి ఒక దివ్యమైనటువంటి వెలుగును ప్రారంభిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కన్యారాశి వారికి ఈ సంవత్సరం కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయి. ఆర్థికంగా కొంత పురోగతి, స్థిరత్వం కూడా ఉంటాయి, కానీ ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఉద్యోగులకు ప్రమోషన్లు లభించే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారులకు కొత్త లాభాలు ప్రారంభించవచ్చు. ఆర్థికంగా స్థిరత్వం అనేది ఉంటుంది, కానీ ఖర్చులు కూడా పెరుగుతాయి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు వహించాలి. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు ఉంటాయి. ఈ రాశి వారికి ప్రేమ సంబంధాల్లో మరికొన్ని సవాళ్ళు అయితే ఎదురబోతున్నాయండి. చివరకు మంచి ఫలితాలు కనిపిస్తాయి. విద్యార్థులకు మంచి చక్కటి ఫలితాలు ఉంటాయి. సామాజికంగా మీరు చాలా మంచి పేరు సంపాదిస్తారు. ప్రయాణాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది, కానీ జాగ్రత్తగా వ్యవహరిస్తే మేలు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ కొత్త ఏడాది మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఇదిలా ఉండగా ఈ రాశి నుండి శనిదేవుడు 6వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో ఈ సమయంలో జన్మరాశి పోటీ రంగాల్లో మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాల్సిన అవసరం కనిపిస్తోంది. మీ వ్యక్తిగత జీవితం మెరుగవుతుంది. మరొక వైపు గురుడు 9వ స్థానంలో ఉండడం చేత మీకు అనేకమైనటువంటి రంగాల్లో కొత్త అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. మీరు అనేక రంగాలలో ప్రశంసలు లభిస్తాయి. మార్చి జూలై మినహా ఏడాది పొడవునా కూడా పూర్తి ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తోంది. అయితే దీనికోసం మీరు ఆచరణాత్మకంగా పనులు చేసుకోవాలి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది కన్యారాశి వారికి ఆర్థిక పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా చాలా మార్పులు అయితే మనం చూడబోతున్నాం అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ కన్యారాశి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే లాభాలు అనేవి చూస్తారు. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూల వాతావరణం అయితే ఉంటుంది. కన్యారాశి వారి జీవిత లక్షణాలు ఏమిటి, వీరి గుణగణాలు ఏమిటో కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. కన్యారాశి వారికి నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, చెడుగా ఆలోచించుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు అయితే కలిగి ఉంటారు. వీరు జన సమాధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా భయపడిపోతూ ఉంటారు. బాధ్యతలను ఎత్తుకుని చిరకాలము కూడా వీరైతే ఇప్పుడు బాధపడుతూ ఉంటారు. ఈ కన్యా రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని అధికంగానే చూస్తారు.
కన్యారాశి వారికి అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణం ఉంటుంది. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకునే అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లోనూ, కోర్టులోను, కోశాగారంలో కూడా, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. కన్యా రాశి వారు తప్పులు చేసిన దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారి వీరికి ద్రోహం చేస్తారు. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నాం కదండి. ఇక వీరు ధరించాల్సినటువంటి రత్నాల గురించి కూడా తెలుసుకుందాం. ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్ర జాతకులు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర పూజ చేయించుకొని కందులు దానం ఇచ్చి ఉంగరపు వెలుగు ధరిస్తే మేలు జరుగుతుంది. చూసారు కదా, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యారాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.